శుభోదయం అండి అందరికీ. మనం ప్రతిరోజు ఒక కథగా కార్తీక మాస పారాయణం అయితే తెలుసుకుంటున్నాం కాబట్టి ఈరోజు కూడా కార్తీక పారాయణం మాసం గురించి 28వ రోజు కథ అయితే తెలుసుకుందామండి. ఈ కథ తెలుసుకుంటున్న సందర్భంలో మీ అందరు దయచేసి మన వీడియోస్కి లైక్స్ చాలా తక్కువగా వస్తున్నాయి. వ్యూస్ ఒక మాదిరిగా వచ్చినా పర్వాలేదు, కానీ లైక్స్ మాత్రం చాలా తక్కువగా వస్తున్నాయి. దయచేసి ఒక లైక్ చేయండి. ఈ లైక్ ఎందుకంటే కొంచెం ఛానల్ ఇంప్రూవ్, అట్లాగే మన వీడియోని ఇంకొంతమందికి షేర్ చేస్తుందని యూట్యూబ్ గైడ్లైన్స్లో ఉన్నందున రిక్వెస్ట్ చేస్తున్నాను. అయితే ఇవాళ 28 రోజు కథలోకి అయితే వెళ్దామండి. కార్తీక వ్రత మహిమ చే భర్తకు సద్గతి కలుగుట. కార్తీక వ్రత మహిమచే భర్తకు సద్గతి కలుగుట. ఈ కథ అయితే తెలుసుకుందామండి. కన్యాకుమారి వృత్తాంతంలో పశ్చాత్తాపం యొక్క శక్తిని తెలుసుకున్న తర్వాత వశిష్ఠుడు జనక మహారాజుకు కార్తీక వ్రతం యొక్క ఫలం కేవలం వ్రతం ఆచరించిన వారికి మాత్రమే కాకుండా వారి బంధువులు, ముఖ్యంగా భర్తకు కూడా ఎంతటి మేలు చేస్తుందో వివరించడానికి ఈ కథ చెప్పారు. ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందామండి. రాజ్యం మరియు పాత్రలు అంటే పూర్వం గౌడ దేశంలో శంకరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేదాలు చదివిన సన్యాస జీవితంపై ఆసక్తి కలిగి సంసార బాధ్యతలు విస్మరించాడు. ఆయన భర్త పేరు, శంకరుని భర్త పేరు సుశీల. శంకరుడి భార్య పేరు సుశీల. ఆమె అపారమైన పతివ్రత ధర్మం కలిగినది మరియు నిత్యం ధర్మబద్ధమైన గృహస్థ జీవనాన్ని గడపడానికి ప్రయత్నం చేసింది. భర్త యొక్క అశ్రద్ధ. భర్త పెద్దగా కుటుంబం గురించి ఇంకా ఆమె గురించి పెద్దగా ఆలోచించేవాడు కాదు, పట్టించుకునేవాడు కాదనమాట. తాను సన్యాసిగా మారాలనే ఒక ఆలోచనలోనే ఇంకా సంచారము అది చేయటము అట్లా. భర్త యొక్క అశ్రద్ధ. శంకరుడు భార్యను, కుటుంబాన్ని పట్టించుకోకుండా ఎప్పుడు లోక సంచారం చేస్తూ తన భార్య ధర్మాన్ని నిలబెట్టడంలో ఏమాత్రం సహాయపడేవాడు కాదు అతడు. తర్వాత యజ్ఞాలు దాన ధర్మాలు కూడా చేసేవాడు కాదు. సుశీల వ్రతం. తన భర్త వైరాగ్యం వలన ధర్మం తప్పిపోయాడని గ్రహించిన సుశీల అతడికి సద్గతి కలగాలనే ఉద్దేశంతో కార్తీక మాస దీక్ష ఆచరించాలని నిర్ణయించుకున్నది.
ఆమె అపారమైన నిష్ఠతో నదీ స్నానం, దీపారాధన, ఉపవాసం పాటించింది. ముఖ్యంగా శివాలయంలో, విష్ణువాలయంలో దీపాలు వెలిగించి భర్త పేరు మీద పూజలు చేసింది. భర్త మరణం తర్వాత ఏం జరిగింది? కార్తీక వ్రతం జరుగుతుండగానే శంకరుడు లోక సంచారం చేస్తూ ఒక ప్రదేశంలో అకాల మరణం చెందాడు. యమదూతలు రాక. యమదూతలు వచ్చారు. ఇంకా ఆయన చనిపోయిన తర్వాత యమదూతలు రావడం అయితే జరిగింది. యమదూతలతో పాటు ఇంకొక దివ్య దూతలు కూడా వచ్చారు. అదేంటో తెలుసుకుందామండి. యమదూతలు రాక ధర్మబద్ధమైన జీవితం గడపని కారణంగా శంకరుడి ఆత్మను తీసుకుపోవడానికి యమదూతలు వచ్చారు. అతని ఆలోచన ధర్మబద్ధంగా ఉన్నట్టుంది కానీ ఆచరణ అంత పెద్దగా లేదని మనకైతే అర్థమవుతుంది కదండి. భార్య చేసిన మేలు వల్లే ఇప్పుడు ఆయన సద్గతి పొందాడని మనకి కథలైతే తెలుస్తుంది. ఏం జరిగిందో ఇంకా ముందుకైతే వెళ్దాం. ఇంకా యమదూతలు వచ్చారు. సుశీల వ్రతం ఫలం. అదే సమయంలో సుశీల యొక్క వ్రత పాతివ్రత ధర్మం మరియు నిష్ఠగా ఆచరించిన కార్తీక వ్రత ఫలం కారణంగా శంకరుడికి పాపాలన్నీ నశించిపోయాయి. ఇక దివ్యదూతలు రాక. దివ్యదూతలు రాక అంటే సుశీల భర్తకి శక్తి, సుశీల భక్తికి శక్తికి మెచ్చిన దివ్యదూతలు విష్ణు లేదా శివదూతలు అనుకోండి, వచ్చి శంకరుడిని వైకుంఠానికి లేదా శివలోకానికి తీసుకుపోయారని తెలుస్తుందండి మనకు. తీసుకుపోవడానికి వచ్చారని తెలుస్తుంది కదా. ఇంకా యమదూతలు మళ్ళీ ఏం చేశారు? వారు చాలా నిరాశతోటి దివ్యదూతలు సుశీల యొక్క వ్రత మహిమ గురించి వివరించి శంకరుడికి ఉత్తమ గతి లభించినట్లు చెప్పారు. సుశీల యొక్క కార్తీక దీక్ష ఫలం తన భర్త పాపాలను కడిగేసిందని తెలుసుకొని యమదూతలు నిరాశగా వెనుదిరిగారు. యమదూతలు ఏమనుకున్నారంటే ఇతడు లోక సంచారం చేసినా ఏం చేసినా పెద్దగా ధర్మబద్ధమైన పనులు చేయలేదని చెప్పేసి వాళ్ళకున్న ఐడియాలజీ తోటి అయితే వాళ్ళు కేవలం శంకరుని వైపుగానే చూచారు. ఆ తర్వాత పూర్తిగా నిష్ఠ ఇది దివ్యదూతలు వచ్చిన తర్వాత అసలు ఈయన చేసింది కాదయ్యా, అక్కడ ఆమె చేసింది, ఇతని భార్య ఎవరైతే ఉన్నారో ఆమె చేయడం వల్ల ఇతనికి సద్గతి లభించింది అని చెప్పగా అప్పుడు ఓహో ఇలానా అని చెప్పేసి వాళ్ళు వెన్నుదిరిగి వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఇతను విష్ణులోకానికో వైకుంఠానికో శివలోకానికో వెళ్ళిపోవడం అయితే జరిగింది అనేది మనకైతే ఈ కథని బట్టి తెలుస్తుందండి. భార్య చేసినటువంటి ధర్మబద్ధమైన జీవితం, ధర్మబద్ధమైన పాతివ్రత ధర్మం కారణంగా అతనికి సద్గతి లభించింది, పుణ్యలోకాలు లభించాయని మనకి ఈ కథ ద్వారా అయితే తెలుస్తుంది.
ఓకే అండి, ఇవాళ వీడియో చూశారు కదా. భర్తకు సద్గతి లభించిన కేవలం ఒక కార్తీక మాసం వ్రతం చేస్తేనే ఇంత ఇంత పాపాలన్నీ నశించి పుణ్యలోకాలు లభించాయి కదా. భార్య వల్లే ఇది సాధ్యమైంది. ఇతని నుంచి అయితే కాలేదు అని మనకైతే అర్థమవుతుంది ఈ కథ ద్వారా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరైతే లైక్ చేయడం అయితే చాలామంది అయితే మర్చిపోతున్నారు ఏంటో కానీ, వీడియో మధ్యలో అయితే కూడా చెప్పడం నాకు కుదరదు, నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. ఒకవేళ వీడియోపై మీ అభిప్రాయాలు కూడా కింద కామెంట్ రూపంలో చేస్తే నేను కొంచెం నా వీడియోస్ని ఇంకా బెటర్గా చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కంపల్సరీ షేర్ చేయండి మీ వాట్సాప్ గ్రూపుల్లో, ఇంకా ఏ దాంట్లో పడితే దాంట్లో షేర్ చేయండి. Thank you for watching. రేపు 29వ రోజు కథతో కలుసుకుందాం. అంతవరకు మీకు శుభం కలుగుగాక. Thank you for watching.